ఊజు దేశంలో యోబు ఒక గొప్ప ధనవంతుడిగా ఉన్నాడు. ఏంటి ఆయనకున్న ధనం? ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఆడగాడిదలు, ఐదు వందల జతల ఎడ్లు, ఏడుగురు మగపిల్లలు, ముగ్గురు కుమార్తెలు. ఊజు దేశములోనే విస్తారమైన ఆస్తి కలిగిన వాడిగా గొప్ప ధనవంతుడిగా ఉన్నాడు. అయితే ఈ గొప్ప ధనవంతుడు ఒక రోజు ఉన్నట్టుండి ఉన్న ఆస్తినంతా కోల్పోయాడు. ఎద్దులు పోయినాయి, గాడిదలు పోయినాయి, ఒంటెలు పోయినాయి, కడుపును పుట్టిన పిల్లలు పోయారు, సమస్తాన్ని కోల్పోయాడు. సమస్తాన్ని కోల్పోవటం మాత్రమే కాకుండా ఇంకా పర్వాలేదులే నేను బాగానే ఉన్నాను అని ఆనందపడే లోపే అపవాది వచ్చి ఆయన శరీరాన్ని ముత్తింది. ఒంటి నిండా కురుపులు, ఒంటి నిండా గాయాలు. ఇక ఆయనకు ఒంటి నిండా వచ్చిన ఆ గాయాలను బట్టి ఆయన ఒళ్ళు గోక్కోటానికి పెంకు తీసుకొని గీక్కుంటున్నాడు, గోక్కుంటున్నాడు. ఆ పరిస్థితుల్లో భార్య వచ్చి ఒక మాట అంది, ఏమయ్యా ఎందుకు ఇంకా దేవుడు దేవుడు అంటున్నావు? దేవుడిని నమ్మిన నీవు ఏం చేస్తాడు దేవుడు నీకు? ఆస్తి అంతా పోయింది, పిల్లలంతా పోయారు, ఇక ఉంది నువ్వు నేనే కదా, ఇంకా దేవుడు ఏం చేస్తాడని ఇప్పుడు దేవుడు దేవుడు అన్నావు? వదిలేరాదా దేవుణ్ణి? దేవుణ్ణి దూషించరాదా? దేవుణ్ణి దూషించి ఇంకో పని కూడా చెయ్యి, ఇక చచ్చిపో అంది. కట్టుకున్న భార్య చచ్చిపోంది, ఆస్తి పోయింది, కట్టుకున్న భార్య చచ్చిపోమంది, కన్నబిడ్డలు కనుమరుగైపోయారు. ఏం చేయాలో అర్థం కావట్లా. ఈ పరిస్థితిలో యోబు ఆమె భార్యతో చెప్పిన మాట ఏంటంటే, అమ్మా మనము దేవుని వలన మేలు అనుభవించితిమి కదా, కీడును అనుభవింప తగదా. దేవుని స్తోత్రం. ఒకప్పుడు మేలులు చేస్తే అయ్యా నువ్వు ఎన్ని మేలులు చేసావని స్తుతించాం కదా, ఇప్పుడు చిన్న కీడు ఎదురైందే, చిన్న శ్రమ ఎదురైందే, లేదా పెద్ద కష్టం ఎదురైతే నాకు ఇలా ఎందుకు చేసావని దేవుణ్ణి అడగటం కంటే ఆనాడు మేలు అనుభవించిన మనం ఈరోజు కీడును కూడా అనుభవిద్దాం. మేలు అనుభవించాంగా, ఇప్పుడు ఏమనుభవిద్దాం? మేలు చేసినప్పుడు హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం అన్నాంగా, అప్పుడు దేవుడు నాకు ఇన్ని మేలు ఎందుకు చేస్తున్నావు అని అనలేదే, అయ్యా నాకు ఇల్లు ఇచ్చేసేవు అనలేదే, అయ్యా నాకు బంగారం ఇచ్చావు అనలేదే, అయ్యా నాకు పొలాలు ఇచ్చావు అనలేదే, అయ్యా నాకు విస్తారమైన పశు సంపద ఇచ్చా అనలేదే. అప్పుడు అనలా, మరి ఇప్పుడు ఎందుకు అంటున్నా? ఇప్పుడు ఎందుకు అంటున్నా నువ్వు అనకూడదు అని చెబుతూ ఆనాడు మేలు అనుభవించినప్పుడు ఎలాగైతే అనుభవించామో అమ్మా ఇప్పుడు కీడు కూడా అనుభవిద్దాం అన్నాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. అయితే ఇక పాయింట్లోకి వచ్చేస్తున్నా చూడండి. అలా అన్న తర్వాత కూడా యోబు స్నేహితులు వచ్చారు, గాయపరిచారు, దుఃఖపరిచారు. నువ్వు నువ్వు చేసిన పాపం వల్లే నీకు ఈ కీడు వచ్చిందన్నారు. రకరకాలైన మాటలు మాట్లాడారు.
పెంకులతో ఒళ్ళు గీక్కుంటూ ఇక శరీరం కూడా కృషించిపోయినాక చివరికి ఇక యోబు శరీరం తారాస్థాయి అయిపోయింది. ఇక చనిపోయే పరిస్థితుల్లోకి వచ్చాడు. ఆ చనిపోయే పరిస్థితుల్లో, దేవా, ఈ చనిపోయిన నా ఒంటిని, చనిపోయే స్థితిలో ఉన్న నా ఒంటిని బాగు చేస్తావా? నాకు మంచి తిరిగి శరీరం ఇస్తావా? నాకు మళ్ళీ తిరిగి నాకు ఆస్తిని ఇస్తావా అని ఇంకా దేవుడు ఏదన్నా ఇస్తాడు అని నిరీక్షించలా. ముత్యం లాంటి మాటలు వినండి. దేవుడు ఏదో ఇస్తాడు, మళ్ళీ నన్ను బాగు చేస్తాడు, మళ్ళీ నన్ను స్వస్థపరుస్తాడు, మళ్ళీ పిల్లల్ని ఇస్తాడు, మళ్ళీ ఆస్తిస్తాడు అని ఎదురు చూడలా. ఇక దానికోసం నిరీక్షించలా. మరి దేని కొరకు నిరీక్షించాడు? అది ఇప్పుడు మీరు చదవాలి. యోబు గ్రంథం, యోబు గ్రంథం దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే పరిశుద్ధ గ్రంథంలో నుండి భక్తుడైనటువంటి యోబు ఏ విషయమందు నిరీక్షించాడో మనం చూస్తే ఆశ్చర్యపోస్తాం. పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఐదు వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుణ్ణి చూస్తా. నా మట్టుకు నేను చూచుట కాదు, మరి ఎవరును కాదు, నేనే కన్నులారా చూస్తా. హల్లెలూయా. యోబు నిరీక్షణ ఏంటో తెలుసా? ఇప్పుడు ఇక దేనికోసం నిరీక్షిస్తున్నాడో తెలుసా? అయ్యా, ఈరోజు నా శరీరం యొక్క కుళ్ళిపోయేటట్టుంది, చీకిపోయేటట్టుంది. చీకిపోయిన తర్వాత, పాడైపోయిన తర్వాత ఇక ఈ చర్మము ఇక్కడిక్కడ యూతుని ఈ భూమిలో కలిసిపోయి ఎముకలన్నీ ఇక్కడ కలిసిపోయినా నాకున్న నిరీక్షణ ఏంటో తెలుసా? నాకున్న ధైర్యం ఏంటో తెలుసా? నేను దేని కొరకు ఎదురు చూస్తున్నానో తెలుసా? ఈరోజు ఈ చర్మం ఇక్కడ చీకిపోతుంది, నేను కళ్ళు తెరుస్తా, ఆ కళ్ళతో ఈ శరీరంలో లేకుండా మహిమ శరీరముతో దేవాతి దేవుణ్ణి చూస్తా. ఎవరిని చూస్తాడంట? అక్కడ ఏమి చెప్పాడో చూడండి. రెండో రెండేసి కింద ఏమనుందో చూడండి, రెండేసి ఇరవై ఆరులో, ఇలాగు నా చర్మం చీకిపోయిన తర్వాత శరీరముతో చూచెదను అని, శరీరముతో అనేసి ఏముందో చూడండి, శరీరము లేని వాడనై చూచెదను. అంటే ఇప్పుడు శరీరం అంతా చీకిపోయిన తర్వాత ఇక శరీరం తెడ చూస్తాడు అమ్మా. శరీరం అంతా చీకిపోయినాక ఇక శరీరం తెడ చూస్తాడు, అవకాశం ఉందా? లేదు. మరి ఎందుకు చెప్తున్నాడు అంటే, ఈ లోకములో నా శరీరము చీకిపోవచ్చు, నా చర్మం అంతా చీకిపోవచ్చు, కానీ ఒకవేళ ఇక్కడ నేను కళ్ళు మూయగానే నా దేవుని దగ్గర కళ్ళు తెరుస్తా, ఇక నా ఆత్మ సంబంధమైన నేత్రాలతో యేసయ్యను కన్నులారా చూస్తా, అది చాలు నాకు. ప్రియ యేసురాజును నే చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు.